మిత్రులందరికీ కూడా నమస్కారాలు నా పేరు సీతారామయ్య నేను ఎంబీ రూశ్వని రేపు నాలుగవ తారీఖు నాడు రేపు నాలుగవ తారీఖు నాడు మన కర్నూలు ఎమ్మిగిలూరు మంత్రాలయంకు సంబంధించిన అసెంబ్లీ కాన్స్టెన్స్ సంబంధించి ఓట్ల మరి అయితే పొట్టు పార్లమెంటు ఓట్ల లెక్కింపు జరుగుతుంది ఈ ఓట్ల లింక్ మంత్రాలయం అసెంబ్లీ మంత్రాలయ అసెంబ్లీ కాన్సిల్స్ కానీ ఎమ్మిలూరు అసెంబ్లీ కాన్సిల్స్ కానీ ఎక్కడ ఎటువంటి అవాంచనీయంతో జరగకుండా ఉండే కోసము సమస్యాత్మక దానికోసము కూడా ఎంచుకొని వాటిలో టికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో పార్టీ తిరుగుతూ ఉంటారు అదేవిధంగా కొన్ని చెక్ పోస్టుల దగ్గర కూడా చెయ్యి పెట్టడం జరిగింది మళ్ళీ కొంతమంది అనుమానితులు కూడా పోలీసులు అదుపులో తీసుకోవడం జరుగుతుంది వీటన్ని సంబంధించి సెక్షన్ సెక్షన్టీ ఫోర్ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది సెక్షన్ ఎక్కడ కూడా నలుగురు అంతకంటే ఎక్కువ మంది గురు ఉండరాదు ఒకళ్ళు ఉన్నాయల్లా వాళ్ళని అదుపులో తీసుకుని వాళ్ళ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి ఎటువంటి సమావేశాలు ర్యాలీలు జరపకూడదు అలాంటి జరిగిన వాటిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మంత్రాలయము మరియు ఎనిమిది అసెంబ్లీ కాన్స్టిట్యు ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి దయచేసి పోలీసు వారి విజ్ఞప్తిని స్వీకరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి థర్టీ పోలీస్ యాక్ట్ అమూలం ఉందని మనసులో పెట్టుకుని దానికి తగ్గట్టుగా నడుచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తే ఆశిస్తూ చదవచ్చు